వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఏకంగా మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి సత్తా చాటుకుంది జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణానికి చెందిన katukam dedipya. ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలుస్తున్న దేదీప్యను మల్లాపూర్ మండలం చిట్టాపూర్ గ్రామంలోని మార్కండేయ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. దేదీప్య గురుకుల పాఠశాలలో పీజీటీ, జూనియర్ లెక్చరర్, డిగ్రీ లెక్చరర్గా ఉద్యోగ అవకాశాలు సాధించింది. పదవ తరగతి వరకు కోరుట్ల పట్టణంలోని ప్రైవేటు పాఠశాలలో చదువుకోగా ఇంటర్ హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కళాశాలలో చదివింది. ఢిల్లీలోని సెంట్రల్ యూనివర్సిటీ రెండు వేల పద్దెనిమిదిలో బీఏ ఆనర్స్లో డిగ్రీ, రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్లో పీజీ పూర్తి చేసింది. చిన్నతనం నుంచి చదువులో మంచి ఫలితాలు సాధించింది. దేదీప్య తండ్రి శంకర్ ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా ఉద్యోగ విరమణ పొందారు. తన తల్లి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తుంది.
ఆహ్, ఏం లేదు. నేనసలేం ప్రిపేర్ కాలేదు ఏం చెప్పడానికి. హ్మ్. నేను మా మమ్మీ, డ్యాడీకి, మా అన్నయ్య వాళ్ళందరికీ ఫస్ట్ thank you చెప్పాలి. నన్ను ప్రోత్సహించినందుకు. అంత దూరం ఢిల్లీ పంపించారు నన్ను చదువుకోవడానికి. ఆహ్, వీళ్ళందరికీ చాలా పెద్ద thank you. And మీరు కూడా ఏదైనా, ఎవరైనా ఏదైనా అనుకుంటే సాధించగలరు. బాగా కష్టపడితే.
అయితే టీచర్గా మేము టీచర్ వృత్తిలో ఉండడం వల్ల ఒక ఎడ్యుకేషన్ మీద మంచి అవగాహన అనేది వస్తుంది. అంటే ముఖ్యంగా మేము ప్రైమరీ స్కూల్ టీచర్గా ఉండడం వల్ల బేసిక్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను రిటైర్మెంట్ అయినాక కూడా మొన్న రెండు సంవత్సరాలు అంటే మూడు సంవత్సరాలు బిఎడ్ కాలేజీలో పనిచేసిన. ఆ పిల్లలందరూ మేము బీఈడీ చేస్తున్నామా, డిఎస్సీలే పడతలేదు అన్నారు. మీరు ట్రైనింగ్ ఎందుకు వేసుకుంటున్నారు? మీ పిల్లల కోసం చేయండి అమ్మా, మీ ఏదో గవర్నమెంట్ జాబు కొడతా అని కాదు. పిల్లల యొక్క సైకాలజీ తెలిస్తే మీరు దాదాపుగా అందరూ ఏమనుకుంటారంటే టెన్త్ తర్వాత చేసుకోవచ్చు అనుకుంటారు అందరు. చాలామంది తల్లిదండ్రుల యొక్క ఆలోచన ఎట్లుంటుందంటే టెన్త్ తర్వాత పైసలు బాగా కట్టి ఇంటర్మీడియట్లో శ్రీ చైతన్య, నారాయణ అటువంటి కాలేజీలలో బాగా డబ్బులు కట్టి ఏసీ క్యాంపస్లో లేకుంటే ఐఐటి క్యాంపస్, నీట్ క్యాంపస్ ఉంటాయి కదా, అందులో వేయాలనుకుంటారు. అది చాలా తప్పు. ఎప్పుడైతే పునాది గట్టిగా ఉంటుందో నువ్వు ఎక్కడ వేసినా ఏం కాదు. టెన్త్ వరకు మీరు కేర్ తీసుకుంటే అంటే మీరు మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు చిన్నపిల్లలు ఉన్నారు, మళ్ళీ మీకు ఇంకా ఎవరికైనా సలహా ఇవ్వచ్చు. టెన్త్ వరకు బేసిక్ అనేది టెన్త్ వరకు కరెక్ట్ ఉంటే ఇక వాళ్ళ ఏ కాలేజ్ గవర్నమెంట్ కాలేజీలో వేసినా కానీ వాళ్ళు ఐఐటీలు నీట్లు కొడతారు కంపల్సరీ. బేసిక్ ఏ లేనిది అదే పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇది ఒక తప్పుడు మా తల్లిదండ్రుల్లో ఉన్న దాంట్లో ఏంటంటే ఇంకా డబ్బులు బాగా కడితే బాగా చదువు వస్తుంది, డబ్బులు కడితే నువ్వు రెండు లక్షలు కాదు ఎల్కేజీకి మూడు లక్షలు కట్టినా ఆడు.